నమస్తే, welcome to fast news. నేను యాంకర్ రచన. న్యూస్ అప్డేట్ చూద్దాం. సుగాలి ప్రీతి కేసు విషయంలో డిప్యూటీ సీఎం pawan kalyan పై వైసీపీ నేత మాజీ మంత్రి పేర్ని నాని తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. pawan kalyan తీరు వల్ల సుగాలి ప్రీతి కుటుంబం తీవ్ర మానసిక క్షోభకు గురవుతుందని, వారికి కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదని ఆయన ఆరోపించారు. తాడేపల్లిలో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గతంలో తమ అధినేత ys jagan ఆ కుటుంబానికి చేసిన మేలును పవన్ తన ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. సుగాలి ప్రీతి కుటుంబానికి జగన్ ప్రభుత్వం భూమి, ఇల్లు కేటాయించడంతో పాటు ఉద్యోగ అవకాశం కూడా కల్పించిందని పేర్ని నాని గుర్తు చేశారు. అయితే ఇప్పుడు pawan kalyan ఆ క్రెడిట్ ను తానే తీసుకోవాలని చూస్తున్నారని విమర్శించారు. చంద్రబాబు హయాంలోనే ఈ కేసులోని నిందితులను బెయిల్ వచ్చిందని, కానీ చంద్రబాబును ప్రశ్నించే ధైర్యం లేకని పవన్ ఈ కేసును సిబిఐకి అప్పగించాలని డిమాండ్ చేయడం లేదని ఘాటుగా వ్యాఖ్యానించారు. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలోనూ pawan kalyan ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని నాని ఆరోపించారు. కూటమి ప్రభుత్వ వేధింపుల కారణంగా ఇప్పటికే 1440 మంది ఉద్యోగులు వెళ్లిపోయారని, మరో 2000 మందిని ఇక తొలగించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని అన్నారు. సుమారు 1000 మంది ఉద్యోగులు వీఆర్ఎస్ తీసుకునేందుకు సిద్ధంగా ఉన్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా janasena party సిద్ధాంతాలపై కూడా పేర్ని నాని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. జనసేన పార్టీది లెఫ్టిజమా, రైటిజమా లేకే సెంట్రలిజమా అనే విషయం ఆ పార్టీ నేతలకే స్పష్టత లేదని ఆయన తెలిపారు.
స్టాండ్ హంతకులు ఎవరో పోలీస్ వ్యవస్థ సరిగ్గా పట్టుకోలేని పరిస్థితుల్లో నారా చంద్రబాబు నాయుడు, pawan kalyan గారి యొక్క ప్రభుత్వం కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి, సాధించుకున్నటువంటి ప్రభుత్వం 2017 ఆగస్టులో సుగాలి ప్రీతి అనే ఒక బాలిక, మైనర్ బాలిక మరణిస్తే వారు ఆ మరణం గురించి ఎలా ఎలా వారి యొక్క ఐడియాలజీ ఉందో ఒకసారి చూసుకోండి. ఒకసారి ఆయన ప్రాగ్మటిజం ఎలా ఉందో ఒకసారి.
ఈ రోజున మనం సుగాలి ప్రీతి, ఈ రోజున మనం సుగాలి ప్రీతికి జరిగిన దారుణానికి నిలబడకపోతే రేపొద్దున మన ఇళ్లలో మన బిడ్డల మీద జరిగితే మీకు మద్దతుగా ఎవరు రారు మనకి. సుగాలి ప్రీతి 14 ఏళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే 10 మందిని నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడు ఎవడు.
మన గవర్నమెంట్ ఫామ్ అవగానే ఫస్ట్ కేసు సుగాలి ప్రీతిని చూసాం. They let entire, ఇది నా ఒక్కటి కేసు కాదు, ఇది ఎంటైర్ సొసైటీ కేసు, ఇది సిచ్యుయేషన్. మీరందరూ కూర్చొని ఒకసారి మన ఎమ్మెల్యేస్ అందరూ కూడా, మన నాయకులందరూ కూర్చోబెట్టి you try to take.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం. ఇప్పుడు ఆయన నిన్న మాట్లాడింది ఉందా?